గురుగారు నమస్తే.
నమస్తే.
మీరు భూగర్భ శివాలయం గురించి చెప్పారు కదా, మన మిత్రులకి అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ తెలియజేయడానికి వీడియో చేస్తున్నాను. దాని గురించి అసలు ఈ భూగర్భ శివాలయం ఎక్కడ ఉంది, దాని గురించి చెబుతూ, అంటే స్థల పురాణం చెబుతూ దాని గురించి కొంచెం వివరించండి.
ఓం నమ శివాయ. నా పేరు ఖండవల్లి సీతారాం శర్మ. ఇది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో ఉంది. తాండవ నది పరివాహక ప్రాంతంలో ఉంది. తునికి నర్సీపట్నంకి మధ్యలో ఉంటుంది. తునికి 25 కిలోమీటర్లు, నర్సీపట్నంకి 24 కిలోమీటర్లు. అంటే విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు తుని మించి రావాలి. అలాగే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాల నుంచి వచ్చేవాళ్ళు అనకాపల్లి, నర్సీపట్నం మీదుగా తాండవ జంక్షను, నాతవరం మీదుగా చిక్కుడుపాలెం రావాల్సి ఉంటుంది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ఈ క్షేత్ర ప్రత్యేకత ఏంటంటే, ఈ క్షేత్రం పేరు శ్రీ శివశక్తి క్షేత్రం. ఒకే కాంపౌండ్లో 81 ఆలయాలు, 126 ఉపాలయాలు, 200 దేవతామూర్తులతో పుణ్యక్షేత్ర నిర్మాణం జరుగుతున్నది. ఒకరోజు రాత్రి శివుడు నా కల్లో కనిపించి ఈ ఆలయం నిర్మించమని చెప్పాడు. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, నాకు ఆ చెప్పిన రోజుకి నా జోబులో కేవలం 200 రూపాయలు ఉన్నాయి. ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, వ్యవసాయం లేదు, అర్చకత్వం లేదు, పౌరోత్యం లేదు, దమ్మిడి ఆదాయం లేదు, ఆదాయం సంపాదించే మార్గం కూడా నా దగ్గర లేదు. అప్పుడు శివుడు నాకు వరం ఇచ్చాడు. ఏంటంటే, అక్కడ వచ్చిన భక్తులకి మొహం చూసి జాతకం చెప్పడం. చాలామంది పల్లెటూళ్ళలో వాళ్ళకి జాతకాలు, డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఆ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఎవరు ఏం చెప్పలేరు. కానీ అక్కడ శివుడు నా చెవిలో చెప్తాడు, నేను చెప్తుంటాను భక్తులకి. చెప్పి జాతక దోష నివారణ పూజలు చేయిస్తుంటాడు అక్కడ శివుడు నా చేత. ఇప్పటి వరకు 1000కి పైగా జాతక దోష నివారణ పూజలు జరిగాయి. ఇక్కడ ఇంకో చిన్న విషయం చెప్పాలి. జాతక దోష నివారణ పూజలకి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి ఎలా అయితే గ్యారంటీ ఉండదో, ఈ జాతక దోష నివారణ పూజలకి ఎక్కడ గ్యారంటీ ఉండదు. కేవలం 20% సక్సెస్ రేటు. కానీ అక్కడ శివయ్య దయ వల్ల 99% సక్సెస్ రేటుగా ఉంది. ఇకపోతే అక్కడ 81 ఆలయాలు నిర్మించమని శివ సంకల్పం అని చెప్పాను కదా, అందులో ఇప్పటికీ 18 ఆలయాల నిర్మాణం పూర్తయింది. అందులో ఒకటి ప్రపంచంలోనే అతిపెద్ద భూగర్భ శివాలయం. ప్రపంచంలో ఉన్న మహిమాను శివలింగాలన్నీ అక్కడ ఉండడంతో పాటు ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగాలు కూడా అక్కడ ప్రతిష్ఠిస్తున్నాం. మొత్తం 72 మహిమాను శివలింగాలు ప్రతిష్ఠించాలని సంకల్పం. అందులో భాగంగా ఇప్పటికీ 30 శివలింగాలు ప్రతిష్ఠ అయ్యింది. ఇంకా ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఎక్కడైనా తవ్వుతుంటే ఏవో విగ్రహాలు బయటపడడం ఆనవాయితీ ఉంది అక్కడక్కడ. కానీ అక్కడ మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఏ సంకల్పం పెట్టి తవ్వుతున్నాం, భూగర్భ శివాలయం సంకల్పం తవ్వుతున్నాం కాబట్టి భూమికి 8 అడుగుల లోతులో స్వయంభూగా చిన్న శివలింగము, నందీశ్వరుడు స్వయంభూగా వెలిసాయి. రెండో శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం 3:30కి శివలింగం దొరికింది. వారం రోజుల పాటు అందరూ విపరీతంగా వెతికేసాం, ఎవరికి ఏమీ దొరకలేదు. మళ్ళీ మూడో శ్రావణ శుక్రవారం మళ్ళీ మధ్యాహ్నం 3:30కి నందీశ్వరుడు దొరికాడు.
కాబట్టి నేను అనలేదు.
5000 సమానం కాదు, అమ్మ బొమ్మ సమానం కాదు, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానం కాదు.
మళ్ళీ మూడో శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం 3:30కి నందీశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. ఆ క్షేత్రం ప్రత్యేకత ఏంటంటే గర్భగుడిలోకి ఎవరైనా రావచ్చు, మీ స్వహస్తాలతో మీ పూజ అభిషేకం చేసుకోవచ్చు.
సనాతన ధర్మము అందరూ బాగుండాలని కోరుకుంటుంది. వాడి మతంతో, వాడి గతంతో, వాడి రంగుతో, వాడి వర్ణంతో, వాడి ప్రాంతంతో, వాడి భాషతో, వాడి జాతితో సంబంధం లేకుండా సర్వే జన నేను చెప్పగలను.
మీకు శక్తి భక్తి ఆసక్తి ఉంటే విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయిస్తాను. ఈ 72 ప్రధాన శివలింగాలతో పాటు 10,000 మామూలు శివలింగాలు ప్రతిష్ఠించాలి సంకల్పం. ఎందుకు 10,000 అంటే 10,000 మంది భక్తులకి, సామాన్యులకి శివలింగ ప్రతిష్ఠ అవకాశం కల్పిద్దామని ఒక సదుద్దేశంతో చేస్తున్నాం. ఇది కమర్షియల్ కాదు, సేవా దృక్పథంతో చేస్తున్నది. అందుకని అతి తక్కువ అమౌంట్ తీసుకొని కేవలం విగ్రహానికి ప్రతిష్టామానికి అయ్యే ఖర్చు తీసుకొని అన్నీ మేమే ఇస్తాం. చేతులు ఊపుకుంటూ వస్తే విగ్రహం, ప్రతిష్టామాను, పూజ సామాను అన్నీ ఇచ్చి వాళ్ళ చేత దగ్గరుండి ప్రతిష్ఠ చేయిస్తాం పూర్తిగా వాళ్ళ స్వహస్తాలతో.
ఇది ఎక్కడన్నారు?
ఇది తునికి 25 కిలోమీటర్లు, నర్సీపట్నంకి 24 కిలోమీటర్లు. తునికి నర్సీపట్నంకి మధ్యలో తాండవ అనేది ఒడ్డున.
తాండవ నది ఒడ్డున. ఓకే. తమ నామధేయం?
నా పేరు కండవల్లి సీతారాం శర్మ. నా ఫోన్ నెంబర్ 7731837176.
ఓకే. మీ నెంబర్ కూడా కింద స్క్రోల్ చేస్తాను. అయితే ఎవరు వచ్చినా కూడా మిమ్మల్ని డైరెక్ట్ కాల్ చేసి రావచ్చు.
తప్పకుండా తప్పకుండా.
ఇంకా
అంతేకాదు, ఇప్పుడు 18 ఆలయాలు అయ్యాను కదా, 19వ ఆలయంగా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా 38 అమ్మవార్లు ఒకే గర్భగుడిలో వచ్చేటట్టు, అన్నీ రాతి విగ్రహాలే, సిమెంట్ విగ్రహాలకి శక్తి భక్తి ఉండదు కాబట్టి అన్ని పవర్ఫుల్ అయిన రాతి విగ్రహాలు పెడుతూ అష్టాదశ శక్తిపీఠాలు 18, నవదుర్గలు 9, అంటే కూష్మాండ, స్కందాద్రి, శైలపుత్రి, అలా షణ్ముఖమాత, ఇవి 9. నవదుర్గలు అంటే దేవీ నవరాత్రుల్లో మనం అమ్మవారిని 9 రూపాయలు కొలుస్తాం. గాయత్రి, లక్ష్మీ, సరస్వతి, బాల త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, మహేశ్వరమర్దిని, అన్నపూర్ణ, ఇలా 9 రూపాయలు కొలుస్తాం.
ఓకే.
ఈ 9 అంటే 9 9 18, 18 18 36 ప్లస్ వారాహి, ఇష్టకామేశ్వరి.
బా.
ఈ 38 అమ్మవార్లు ఒకే గర్భగుడిలో వచ్చేటట్టు శివాలయం 72 శివలింగాలు, అమ్మవార్లు 36 అమ్మవార్లు శివాలయం పైన నిర్మిస్తున్నాం. ప్రస్తుతం ఆ వర్క్ జరుగుతున్నది. ఈ 10,000 శివలింగాల ప్రతిష్ట ప్లస్ అమ్మవారి ఆలయం నిర్మాణం జరుగుతున్నది.
ఓ.
ఇవి అయిన తర్వాత మరో కార్యక్రమం మొదలు పెడతాం.
అయితే గురుగారు, ఆ భూగర్భ శివాలయం అని అంటే ఈ అసలు ఎందుకు అంటే భూమి లోపల ఉంటుందా ఎట్లా?
కరెక్ట్గా మంచి మాట అడిగారు. అసలు మిగతా ఆలయాలు ఎక్కడ కట్టినా పర్వాలేదు, కానీ శివలింగం అనేది భూగర్భం చీల్చుకొని ఉద్భవించింది శివరాత్రి నాడు.
అవును అవునవును.
కాబట్టి భూగర్భ శివాలయమే కట్టడమే కరెక్ట్ అని నాకు తెలుసు, నాకు శివుడు చెప్పాడు కాబట్టి భూగర్భ శివాలయం కట్టాను.
ఆహా.
చాలా తక్కువ, ఇండియా మొత్తం మీద భూగర్భ శివాలయాలు చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఈ శివాలయం ప్రపంచంలోనే అతిపెద్దది. 50 అడుగులు పొడుగు, 40 అడుగులు వెడల్పు, 2000 చదరపు అడుగులు. భూమిలో జేసీబీతో గొయ్యి తీసి 2000 చదరపు అడుగులు గొయ్యి తీసి 50 x 40 అక్కడ హాల్ నిర్మించి భూమి లోపల నిర్మించడం జరిగింది.
ఈయన భూమిలో.
ప్రతిష్టలు జరుగుతున్నాయి ఇప్పటికీ.
ఇందులో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠ అయ్యింది. రాగి శివలింగం, ఇత్తడి శివలింగం, సీసం శివలింగం, తగరం శివలింగం, పంచలో శివలింగం, వెండి శివలింగం, 10,000 రుద్రాక్ష శివలింగం, ఏకముఖ శివలింగం, శ్రీముఖ శివలింగం, అర్ధనారీ శివలింగం, పార్వతీపురం శివలింగం, పంచముఖ శివలింగం, ఇలాంటి శివలింగాలు ఎన్నో ఉన్నాయి.